హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం పంజాబీ డ్రెస్ కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. దీనికోసం నేను రెండు పావు మీటర్ల లైనింగ్ అయితే తీసుకున్నాను. లైనింగ్ ఎప్పుడు కూడా వాష్ చేసిన తర్వాతనే స్టిచ్ చేసేసుకోండి. సో ఇది ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే, ఇక్కడ ఇవి బొద్దు పాటు ఉంది చూడండి, ఇలా టైట్గా ఉండే వాటిని మనం బొద్దు పాటు అంటాం కదా. ఈ బొద్దు పాటలో నాలుగు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ పైనకి వచ్చేసరికి ఓపెన్ పార్ట్ ఉంది కదా, ఈ ఓపెన్ పార్ట్స్ ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఈ కార్నర్లో అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నా. ఎందుకు అంటే కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఉన్నాయి ఫ్యాబ్రిక్. ఒక లైన్ అయితే స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసిన తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర కుట్టు అనేది పడుతుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఫస్ట్ మీకు డ్రెస్ యొక్క పొడుగు ఎంత కావాలి అని అనుకుంటే అంత పొడుగు అయితే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, నాకు కావాల్సిన డ్రెస్ యొక్క పొడుగు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ డ్రెస్ యొక్క పొడుగు కావాలి, ఫార్టీ ఫోర్ ఇంచెస్. బట్ ఇదేంటిది లైనింగ్, ఎప్పుడు కూడా మన మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది తక్కువ ఉండాలి. అందుకోసం నేను ఇక్కడ ఒక రెండు ఇంచులు తక్కువకి మార్కింగ్ అయితే చేసేసుకున్నా. ఇది మనకు కావాల్సిన డ్రెస్ యొక్క పొడుగు అయితే మార్కింగ్ చేసేసుకున్నాం. అండ్ అదేవిధంగా పంజాబీ డ్రెస్ కట్ చేయడానికి మనకి ముఖ్యంగా ఒక నాలుగు పాయింట్లు అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అంటే, ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా టేప్ అనేది ఇట్లా కిందికి పెట్టేసుకోండి. స్ట్రైట్గా కిందికి పెట్టేసుకొని ఫస్ట్ ఎవరికి కట్ చేసినా కూడా ఆరు ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఎవరికైనా ఫస్ట్ ఆరు ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత కస్టమర్ల మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే, ఇక్కడ మనకి చెస్ట్ అనేది ఉంటుంది కదా, ఈ భుజం దగ్గర నుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఏ ప్లేస్లో ఉన్నది అనేది మార్కింగ్ చేసేసుకోండి. సో ఇప్పుడు భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఇక్కడికి పదిన్నర ఇంచుల మధ్యలో ఉంది. ఇదిగోండి పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. అండ్ ఇక్కడ పదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసిన తర్వాత చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో తీసుకొని ఆ ఎండ్ అయిన దానికంటే కిందికి రెండు ఇంచులకి తీసుకోండి. సో పదమూడు ఇంచులకి చెస్ట్ అనేది ఎండ్ అయిపోతే నేను దీనికి రెండించుల కింద ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసేస్తున్నా పదిహేను ఇంచుల దగ్గర. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ పంతొమ్మిది నుండి ఇరవై ఒక ఇంచుల మధ్యలో అయితే వస్తాయి. ఇదేంటిది అంటే కట్స్. సో కొందరు షార్ట్ ఉన్న వాళ్ళకేమో పంతొమ్మిది ఇంచులు, మీడియం ఇప్పుడు నన్ను చూస్తున్నారు కదా, నేనైతే ట్వంటీ పెట్టుకుంటా. నాకంటే హైట్ ఉన్నారనుకోండి ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకోండి. లేదు కొందరు కస్టమర్స్ ఏమంటారు, ఇప్పుడు నేను ట్వంటీ పెట్టుకుంటా అని చెప్పినా కదా నా హైట్కి, కొందరు కస్టమర్స్ కట్స్ అనేవి పైకి కావాలంటారు, లేదు అంటే కొందరు కిందికి కావాలి అనుకుంటారు. సో అలాంటప్పుడు ఈ కట్స్ అనేవి కస్టమర్ చాయిస్. మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడే పైనుండి కట్స్ ఎక్కడి వరకు కావాలి అనేది నోట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు నేను పది ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసేస్తున్నా.
సారీ ఇరవై ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసేసిన. ఇక్కడ ఈ ఆరు ఇంచులు అనేది ఎవరికైనా ఫిక్స్, బట్ ఇది అనేది మనం చంక కొలత మార్కింగ్ చేసేటప్పుడు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, పైకి కానీ కిందికి కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈ పదిన్నర ఇంచుల పాయింట్ ఎక్కడి నుండి వచ్చింది, మనకి భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు నోట్ చేసుకుంటే ఇది పదిన్నర ఇంచులు. నెక్స్ట్ ఈ పాయింట్ ఎలా వచ్చింది, మనకి చెస్ట్ అనేది ఎక్కడికి ఎండ్ అవుతుంది, సో చెస్ట్ అనేది పదమూడు ఇంచుల దగ్గర ఎండ్ అవుతుంది అనుకోండి, రెండు ఇంచులు యాడ్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ పన్నెండు ఇంచులకి ఎండ్ అవుతుంది అప్పుడు రెండు ఇంచులు యాడ్ చేసుకొని పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నాలుగు పాయింట్లు అయితే వచ్చేసినాయి. ఒకటి ఆరు ఇంచుల దగ్గర, ఒకటి పదిన్నర, ఒకటి పదిహేను, ఇంకొకటి ఇరవై ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి బాడీ మెజర్మెంట్ కావాలి. ఈ ఆరు ఇంచుల దగ్గర అంటే మనం చంక చేతులు లేబడతాం చూడండి, చేతులు లేబడితే చంక అంటాం కదా, అక్కడ మనం టేప్తోని రౌండ్గా కొలుచుకోవాలి. సో రౌండ్గా కొలుచుకున్నప్పుడు బాడీ మెజర్మెంట్ ఎంత వచ్చింది అంటే ముప్పై నాలుగు ఇంచుల బాడీ మెజర్మెంట్ వచ్చింది. అండ్ అదేవిధంగా చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర రౌండ్గా కొలుచుకుంటే ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచులు. ఓకే, కొలుచుకోండి, బాడీ మెజర్మెంట్స్ కొలుచుకోండి కరెక్ట్గా. నెక్స్ట్ చెస్ట్ ఎండ్ అయిపోయిన తర్వాత కింద మనం నడుము దగ్గర కొలుచుకుంటే ఎంత ఉంది అంటే ముప్పై ఒక్క ఇంచు ఉంది. అండ్ అదేవిధంగా మనం ఖర్చు ఎక్కడికైతే కావాలో అక్కడ మెజర్మెంట్ ఎంత ఉంది అంటే ముప్పై ఆరు ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ కొలతలన్నిటినీ డివైడెడ్ బై ఫోర్ చేయాలి. ఎందుకు అంటే ఇక్కడ మనకి క్లాత్ అనేది ఎన్ని వరుసలు ఉంది చూడండి, వన్ టూ త్రీ ఫోర్, నాలుగు భాగాలు ఉంది కాబట్టి మనం నాలుగుతో డివైడ్ చేయాలి. ఇదిగోండి టేప్ పైన ఫస్ట్ ముప్పై నాలుగు ఇంచులు తీసుకోండి. ముప్పై నాలుగు ఇంచులు తీసుకొని ముప్పై నాలుగుని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది, ఇదిగోండి ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు నలభై ఇంచులు ఉంది. నలభై డివైడెడ్ బై నాలుగు ఎత్తే ఎంత వస్తుంది, పది వస్తుంది. ఇరవై ఏడే ఉంది, ఇరవై ఏడు డివైడెడ్ బై నాలుగు చేసుకోండి. సో నాకు ముప్పై నాలుగు వచ్చింది కాబట్టి ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు చేస్తే ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర. ఇదిగోండి ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. నెక్స్ట్ ముప్పై నాలుగు డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర. నెక్స్ట్ ముప్పై ఒకటి సేమ్ ఇదే విధంగా మీకు ఎంత వస్తే అంత అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ముప్పై ఒకటి ఉంది కదా, ముప్పై ఒకటిని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ఎంత వచ్చింది, ఒక రెండు పాయింట్లు తక్కువ ఎనిమిది ఇంచులు. ఇదిగోండి రెండు పాయింట్లు తక్కువ ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు ఉంది కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో ముప్పై ఆరు ఇంచులకి కొంచెం లూజ్ అయితే యాడ్ చేసుకోవాలి. మరి ఇక్కడ ఎక్కడ కూడా లూజ్ యాడ్ చేయలే కదా అంటే అవసరం లేదు. మనకి అప్పర్ చెస్ట్ దగ్గర కానీ చెస్ట్ దగ్గర కానీ నడుము దగ్గర లూజ్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీ లూజ్ యాడ్ చేయాలి. ఇక్కడ చూడండి, మరి ఎంత యాడ్ చేయాలి అంటే కొందరికి రెండించులు, కొందరికి నాలుగించులు, కొందరికి ఆరు, కొందరికి ఎనిమిది అట్లా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనున్నా, నేను ఎంత యాడ్ చేసుకుంటా అంటే నేను నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటా. ఓకే, నాలుగు కానీ నాలుగు ఐదు అట్లా యాడ్ చేసుకుంటా. ఎందుకు అని అంటే ఇప్పుడు కొంత సన్నం ఉంటారు చూడండి, అసలు పొట్ట అనేది వాళ్ళకి ఎవ్వరికి ఉండదు, జస్ట్ నార్మల్గా సాఫ్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు రెండు ఇంచులు యాడ్ చేసుకోండి. నార్మల్గా కొంచెం పొట్టున్న వాళ్ళు నాలుగు ఇంచులు, కొంచెం ఎక్కువ ఉన్నది అనుకున్న వాళ్ళు ఆరు, కొంచెం హెవీగా ఉన్నది అనుకున్న వాళ్ళు ఎనిమిది ఇంచులు. ఇక్కడ మనం లూజ్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పొట్ట ఉన్నా కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఓకే, సో అందుకోసమే ఈ లూజింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎక్కడ పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కూడా అవసరం లేదు, బట్ ఇక్కడ మాత్రం మ్యాండేటరీ కంపల్సరీ. ఇక్కడ ఎంత ఉంది, ముప్పై ఆరు ప్లస్ ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నాను నేను, నా పర్సనల్కి నాలుగు ఇంచులు యాడ్ చేస్తున్నా. అప్పుడు ఎంత వస్తుంది, నలభై. నలభై ఇంచులనే నాలుగు భాగాల కింద వేసుకుంటే ఎంత వస్తుంది, పది ఇంచులు. సో ఇక్కడ నుండి పది ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ లూజ్ యాడ్ చేసినాను, లూజ్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది జస్ట్ నార్మల్గా స్కేల్తోనే కలిపేసుకోండి. మీకు ఒకవేళ లూజ్ కావాలి అనుకుంటే లూజ్ యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే కొందరు కస్టమర్స్ ఏంటంటే బాడీ ఫిట్టింగ్ ఇష్టపడతారు, కొందరేమో లూజ్ ఇష్టపడతారు కదా. లూజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఒక పావు పావు ఇంచు ఎక్స్ట్రా లూజ్ యాడ్ చేసుకోండి. నాకైతే ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్గా నేను ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఇది వచ్చేసి మనకి బాడీ ఫిట్టింగ్. ఇప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ సారీ ఇది ఆయనతో కంప్లీట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ మనం ఎంత మార్కింగ్ చేసినాం, పది ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్నాం. ఇక్కడ కిందకి వచ్చేసరికి మీరు పన్నెండు ఇంచులు తీసుకోండి. ఎవరికైనా పన్నెండు ఇంచులు, కొంచెం గేర ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు పదమూడు ఇంచులు తీసేసుకోండి. పదమూడు ఇంచులు తీసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి మీరు ఎలా కలుపుకున్నా పర్వాలేదు, కానీ ఈ కిందకి కంపల్సరీ స్కేల్తోని మాత్రమే మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకంటే మీకు కట్స్ అనేవి నీట్గా వస్తాయి. ఒకవేళ మీరు నార్మల్గా కట్ చేసిర్రు అనుకోండి, కట్స్ అనేవి నీట్గా రావు. ఇంత కూడా అవసరం లేదు, ఇక్కడ సైడ్కి ఒక వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇది ఇది వచ్చేసి మనకి కట్స్. ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ మార్కింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు కట్ చేసేది బోట్ నెక్ నార్మలా అంటే నేను పెట్టుకునేది వచ్చేసి deep neck, front back deep neck. అంటే మనకి బ్లౌజ్కి ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటామో దీన్ని కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత అంటాం దీన్ని, ఇదేమో చెస్ట్ కొలత అంటాం, ఇదేమో అప్పర్ చెస్ట్ కొలత అంటాం. ఇది ఎంత ఉంది, ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ఈ అప్పర్ చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే, ఉందా ముప్పై నాలుగు అనేది ముప్పై నుండి నలభై మధ్యలో ఉంది కదా. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర. ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోండి.
ఐదున్నర, నెక్ కోసం టూ పాయింట్. బట్ నేను కొంచెం సైడ్కి వెడల్పు ఎక్కువ తీసుకుంటున్నా, అందుకోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. భుజాలు జారొద్దు, నాకు దగ్గరకు ఉండాలి అనుకున్న వాళ్ళు టూ పాయింట్ టూ తీసుకోండి. నేను మాత్రం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. అండ్ ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, five and half inches. Same అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ కూడా తీసుకోండి. తీసుకొని ఇలా ఒక రౌండ్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం చంక కొలత అయితే మార్కింగ్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్తో కొలిస్తే చంక కొలత ఎంత వచ్చింది అని అంటే పదిహేనున్నర ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. ఓకే, బాడీ మెజర్మెంట్తో మార్కింగ్, బాడీ కొలతల్లో చంక కొలత పదిహేనున్నర ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మనం కూడా మార్కింగ్ చేద్దాం. మార్కింగ్ చేసింది ఎంత వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మూలకి రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఒక్కసారి కొలిచేసుకోండి. ఇదిగోండి, ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులని ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది, పదహారు. మనకు కావాల్సింది ఎంత, పదిహేనున్నర. అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది, మరి తగ్గించాలి. అప్పుడే మనకి బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి కలుస్తుంది. సో మనం తగ్గించాలి అంటే దీన్ని ఎలా తగ్గించాలి అంటే ఇప్పుడు ఈ ఆరు ఇంచుల లైన్ ఉంది కదా, ఈ ఆరు ఇంచుల లైన్ని కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, పావు తక్కువ ఎనిమిది ఇంచులు. పావు తక్కువ ఎనిమిది ఇంచులను ఫోల్డింగ్ చేస్తే ఎంత వచ్చింది, పదిహేనున్నర. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకున్నాం. సో నేను ఫస్టే చెప్పినా కదా, ఈ ఆరు ఇంచుల లైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను పైకి జరుపుకున్నా, కొందరికి కిందికి కూడా జరుపుకోవాల్సి వస్తుంది. ఎందుకు, ఇప్పుడు ఫస్ట్ మనం మార్కింగ్ చేసినప్పుడు పదహారు వచ్చింది. ఒకవేళ మీ బాడీ మెజర్మెంట్ పదిహేడు ఉంది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా కిందికి జరుపుకోవాల్సి వస్తుంది. అంటే ఈ ఆరు ఇంచుల లైన్ మాత్రం ఫిక్స్డ్ కాదు. ఈ లైన్ మనం పైకి కానీ కిందికి కానీ జరుపుకునే ఛా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఇది చంక. అండ్ నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి, వెనకాల భాగంలో నెక్ యొక్క డీప్ వచ్చేసి నేను తొమ్మిది ఇంచులు తీసుకుంటున్నా. ఇప్పుడు వెనకాల నెక్ యొక్క డీప్ ఎంత తీసుకున్నా, తొమ్మిది ఇంచులు తీసుకున్నా. ఇదిగోండి, ఇక్కడ రెండున్నర, సేమ్ ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకోండి. రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి పైకి రెండించులకి రెండించులకి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని సైడ్కి ఒక పావు ఇంచు అట్లా తీసుకోండి. కొంచెం డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి. తీసుకొని ఇలా క్రాస్ మార్కింగ్ చేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల నెక్.
సేమ్ అదే విధంగా మీకు ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఫ్రంట్ నెక్ యొక్క డీప్ పాదకు ఏడు ఇంచులు తీసుకుంటున్నా. పాదకు ఏడు ఇంచులు తీసుకొని మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ are kurti యొక్క కటింగ్. ఇక్కడ మనం బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత ఇదంతా కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న తర్వాత అందులో ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇదైతే మన పంజాబీ డ్రెస్ కుర్తీ కటింగ్ అయితే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫస్ట్ దీన్ని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుందాం, ఆ తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత నార్మల్గా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. యాక్చువల్గా నాకు కావాల్సిన ఫుల్ స్లీవ్స్, బట్ ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది సరిపోవట్లేదు. ఇక్కడ నేను జాయింట్ చేసిన తర్వాత నార్మల్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. లేదు మీకు హ్యాండ్స్ కటింగ్ కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోలో నేను బ్లౌజ్ యొక్క కటింగ్ పోస్ట్ చేసినాను, అందులో హ్యాండ్స్ ఏ విధంగా అయితే కట్ చేస్తామో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా హ్యాండ్స్ కట్ చేస్తాము. లేదు అనుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియోలో హ్యాండ్స్ ఎలా స్టిచ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను అక్కడే ఇంక్లూడ్ చేస్తాను. ఎందుకోసం అంటే ఇవి జాయింట్ చేసి అప్పుడు కట్ చేస్తాను కాబట్టి అక్కడే హ్యాండ్స్ అనేవి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇది మనం బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా దీనిపైన ఇది వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టేసి సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. బట్ కిందికి మాత్రం కొంచెం ఎక్కువ పెట్టేసుకోండి. దీనికంటే మీకు నేను రెండు ఇంచులు అని చెప్పినా కదా, ఇక్కడ కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువనే ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నా. లేదు అనుకుంటే మీకు ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టుకోండి. ఇక్కడ నేను ఎందుకు ఎక్కువ పెడుతున్నా అంటే నాకు ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం లాంగ్ లెంత్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువ పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసి కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఇట్లా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇలా లైనింగ్ ఓపెన్ చేసుకొని, ఇదిగోండి ఇలా లైనింగ్ ఓపెన్ చేసుకొని నాలుగు సైడ్ల ఈ ఫిట్టింగ్ మార్కింగ్ ఎక్కడైతే ఉందో ఆ మార్కింగ్ పైన గీతలు అయితే గీసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు గీతలు కనబడితే మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇలా మార్కింగ్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇదే లైన్ పైన స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. అందుకోసం సో చెప్పిన కదా హ్యాండ్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి dress cutting stitching video next వీడియోలో చూద్దాం. వీడియో నచ్చిన లైక్ చేయండి, కొత్త చూసాలంటే డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ అదే విధంగా మీకు ఎవరికైనా మీరు కట్ చేసిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నాకు షేర్ చేయాలంటే మన Gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయినా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేసేసండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త చూసాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.